హాయ్ అండి, welcome to my channel. ఇవాళ వీడియోలో లలిత జ్యువెలరీ చందానగర్ బ్రాంచ్లో ఉన్న లైట్ వెయిట్ నెక్లెసెస్ కలెక్షన్ చూద్దామండి. అండ్ అంతకంటే ముందు ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేసినట్టయితే ఈ వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుందండి. అండ్ ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వెంటనే బెల్ ఐకాన్ వస్తుందండి, దాన్ని కూడా ఆల్ అనే ఆప్షన్ పైన పెట్టుకోండి. ఇలా చేసినట్టయితే నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా వెంటనే మీ వరకు నోటిఫికేషన్ వస్తుందండి. నా వీడియోస్ ఏవి మీరు మిస్ అవ్వకుండా చూడొచ్చు. అండ్ ఇది ఫస్ట్ మోడల్ అండి. చూడండి, ఫ్రంట్ డిజైన్ ఇలా ఉందండి. గోల్డ్ బాల్స్ హ్యాంగింగ్స్ వచ్చాయండి నెక్లెస్ కింద. అండ్ బ్యాక్ చైన్ వచ్చి ఇలా ఉంటుందండి. అండ్ దీని వెయిట్ వచ్చి fourteen point zero eighty six grams ఉందండి నెట్ వెయిట్. అండ్ ఫుల్గా ఇలా ఉంటుందండి నెక్లెస్. చూడండి క్లియర్గా డిజైను. అండ్ నేను చూపిస్తున్న కలెక్షన్లో మీకు ఏదైనా ఐటెం నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసుకోండి. అండ్ ప్రైస్ ఎంక్వైరీ చేయాలనుకుంటే స్క్రీన్ పైన కాంటాక్ట్ డీటెయిల్స్ ఇస్తానండి. మీరు వాళ్ళకి కాంటాక్ట్ చేసినట్టయితే ప్రైస్ డీటెయిల్స్ అనేవి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారండి స్టోర్ వాళ్ళు. అండ్ మీరు స్టోర్ని విజిట్ చేసేటప్పుడు కంపల్సరీ స్క్రీన్ షాట్ అనేది క్యారీ చేయండి, సో that me shopping selection అనేది ఈజీగా ఉంటుంది. అండ్ దీని వెయిట్ వచ్చి twenty four point three twenty nine grams ఉందండి net weight. And complete design ఇలా ఉంటుంది చూడండి ఒకసారి. అండ్ ఇది నెక్స్ట్ మోడల్ అండి. డిజైన్ ఇలా ఉంటుంది చూడండి. ఫ్లవర్ మోడల్ వచ్చిందండి ఈ నెక్లెస్కి డిజైన్ చూడండి క్లియర్గా. అండ్ పెండెంట్ వచ్చి ఇలా ఉందండి, గోల్డ్ మువ్వలు వచ్చినాయి అండి పెండెంట్కి. అండ్ బ్యాక్ చైన్ వచ్చి ఇలా వస్తుందండి చూడండి. అండ్ దీని వెయిట్ వచ్చి thirty two point zero eighty two grams ఉందండి నెట్ వెయిట్. చూడండి క్లియర్గా వెయిట్, పైన గ్రాస్ వెయిట్ అండి. అండ్ కంప్లీట్ డిజైన్ వచ్చి ఇలా ఉంటుంది చూడండి. అండ్ ఇది నెక్స్ట్ మోడల్ అండి. డిజైన్ ఇలా ఉంటుంది చూడండి. ప్లెయిన్ గోల్డ్లోనే వచ్చిందండి కంప్లీట్ నెక్లెస్. అండ్ పెండెంట్ వచ్చి ఇలా ఉంటుందండి. గోల్డ్ మువ్వలు హ్యాంగింగ్స్ వచ్చాయండి పెండెంట్కి. అండ్ బ్యాక్ చైన్ వచ్చి ఇలా ఉంటుందండి. అండ్ దీని వెయిట్ వచ్చి twenty one point five thirteen grams ఉందండి. అండ్ కంప్లీట్ డిజైన్ వచ్చి ఇలా ఉంటుంది, ఒకసారి చూడండి. సింపుల్గా ఇష్టపడే వాళ్ళకి ఇలాంటి డిజైన్స్ బాగుంటాయండి. అండ్ ఇది నెక్స్ట్ మోడల్ అండి. డిజైన్ ఇలా ఉంటుంది చూడండి నెక్లెస్కి ఫ్రంట్. అండ్ పెండెంట్ వచ్చి ఇలా ఉంటుందండి, ఫ్లవర్ మోడల్ వచ్చిందండి పెండెంట్కి డిజైన్. అండ్ బ్యాక్ చైన్ వచ్చి ఇలా ఉంటుందండి.
అండ్ దీని వెయిట్ వచ్చి nineteen point nine zero three grams ఉందండి వెయిట్. క్లియర్గా చూడండి వెయిట్ అనేది. అండ్ కంప్లీట్గా ఇలా ఉంటుందండి నెక్లెస్, చూడండి ఒకసారి. అండ్ ఇది నెక్స్ట్ మోడల్ అండి. డిజైన్ ఇలా ఉంటుంది చూడండి, చాలా నీట్గా ఉందండి డిజైన్ అయితే చాలా బాగుంది. అండ్ పెండెంట్ వచ్చి ఇలా ఉంటుందండి, చాంద్బలి మోడల్లో ఫ్లవర్ డిజైన్ వచ్చిందండి. అండ్ బ్యాక్ చైన్ వచ్చి ఇలా ఉంటుందండి. అండ్ దీని weight seventeen point eight zero two grams ఉందండి నెట్ వెయిట్. క్లియర్గా చూడండి వెయిట్ అనేది. అండ్ కంప్లీట్గా ఇలా ఉంటుందండి డిజైన్, ఒకసారి చూడండి. అండ్ ఇప్పుడు చూపిస్తున్న డిజైన్స్ అన్నీ కూడా చందానగర్ బ్రాంచ్లో రెడీ టు అవైలబుల్ ఉన్నాయండి. మీరు వెళ్ళి చూసి మీకు నచ్చినట్టయితే తీసుకోండి. అండ్ ఇది నెక్స్ట్ మోడల్ అండి. పెండెంట్ ఇలా ఉంటుంది డిజైన్. అండ్ ఫ్రంట్ డిజైన్ వచ్చి ఇలా ఉంటుందండి. అండ్ బ్యాక్ చైన్ వచ్చి ఇలా ఉంటుందండి. అండ్ దీని weight twenty point two zero nine grams ఉందండి. చూడండి వెయిట్ క్లియర్గా. అండ్ కంప్లీట్గా డిజైన్ ఇలా ఉంటుంది, ఒకసారి చూడండి. అండ్ ఇది నెక్స్ట్ మోడల్ అండి. డిజైన్ ఎలా ఉంటుందో ఒకసారి చూడండి. ఫ్రంట్ అండ్ పెండెంట్ వచ్చి ఇలా ఉంటుందండి. గోల్డ్ బాల్స్ హ్యాంగింగ్స్ వచ్చాయండి పెండెంట్కి. అండ్ బ్యాక్ చైన్ వచ్చి ఇలా ఉంటుందండి. అండ్ దీని weight twenty three point one seventy two grams ఉందండి నెట్ వెయిట్. పైనది గ్రాస్ వెయిట్ అండి, క్లియర్గా చూడండి వెయిట్. అండ్ కంప్లీట్ నెక్లెస్ వచ్చి ఇలా ఉంటుందండి, ఒకసారి చూడండి. అండ్ ఇది నెక్స్ట్ మోడలు. డిజైన్ ఇలా ఉంటుంది ఫ్రంట్. అండ్ పెండెంట్ ఇలా ఉంటుంది. అండ్ బ్యాక్ సైడ్ ఇలా ఉంటుందండి. అండ్ దీని వెయిట్ వచ్చి twenty seven point seven twenty grams ఉందండి వెయిట్. క్లియర్గా చూడండి వెయిట్. అండ్ కంప్లీట్ డిజైన్ ఇలా ఉంటుందండి నెక్లెస్ది. అండ్ ఇది లాస్ట్ మోడల్ అండి. డిజైన్ ఇలా ఉంటుంది చూడండి. అండ్ పెండెంట్ వచ్చి ఇలా ఉంటుందండి. అండ్ వీడియో ఎండ్ చేసే ముందు ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేసినట్టయితే ఈ వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుందండి. అండ్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అండ్ దీని వెయిట్ వచ్చి twenty five point two seventy grams ఉందండి net weight. And complete design ఇలా ఉంటుందండి. అంతే అండి ఈ వీడియో.